నమస్కారం, అస్సలం వాలేకుం. నా పేరు బిఎస్ సమద్ షాహిన్. నేను కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి. నేను ఈరోజు మా ముస్లిం మైనార్టీ సోదరులకి ఈ రంజాన్ పండగ శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాను. మీరంతా కూడా ఒక నెలంతా ఉపవాసం ఉండి కష్టపడి ఏళ్ళలో మీరు ఈ పని సాధిస్తున్నారు. దేవుడు ఈ సందర్భంలో ఈ ఈద్ సందర్భంలో మీకు అందరూ కూడా వయసు ఇచ్చి, మీకు ఆరోగ్యం ఇచ్చి, మీ ఇల్లు అందరూ కూడా సుఖంగా పెట్టాలని ఆశిస్తూ మీ అందరూ కూడా ఈ పండగ శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చాను. దయచేసి దీన్ని మీరంతా ఒప్పుకొని ఈ నా శుభాకాంక్షలు అందుకోండి. నాకు ఈ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీరంతా కూడాను నాకు సహాయం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. దయచేసి మీరంతా కూడా నాకు సహాయం చేయండి. నేను స్థానికుడు కాబట్టి మీ అందరికీ నేను అపీల్ చేస్తాను. నాకు ఒక అవకాశం మీరు మైనార్టీస్, ఇతర బీసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘటన సహకరించి నాకు అవకాశం ఇవ్వండి. నేను పార్లమెంట్ మెంబర్గా పోతే నా స్థానికుడు, నాకు సమస్యలు హిందూపురం తెలుసు కాబట్టి నేను మీకు అందుబాటులో ఉంటాను. నాకు అవకాశం ఇస్తే నేను పూర్తి తెలుపుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.